నమస్కారం. వారధి వారాహి వార్తలు విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు వివిధ దినపత్రికల వార్తలు చూసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు దినపత్రిక నుంచి ఏ ఏ విషయాలు రాశారా అన్న విషయాన్ని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలుగుదేశం పాలనలో 11 సార్లు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ, ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు అంటూ ఒక వార్తను వీళ్ళు ప్రధానంగా రాశారు. తెలుగుదేశం పాలనలో నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందని ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు అన్నారు. మంగళవారం Visakhapatnamలో ఆయన విలేకరులతో మాట్లాడారు. 1983 నుంచి రాష్ట్రంలో 14 సార్లు డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టుల భర్తీ జరగ్గా అందులో 11 సార్లు తెలుగుదేశం పాలనలో జరిగాయన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండగా 8 సార్లు జరిగాయని గుర్తు చేశారు. ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి నిన్న Visakhapatnam తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేస్తూ డిఎస్సి గురించి ఉపాధ్యాయుల పోస్టుల భర్తీ ఏ ఏ విధంగా జరిగింది, ఎన్నిసార్లు జరిగింది, దాంట్లో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారు అన్నది ఈయన ప్రధానంగా రాసుకొచ్చారు. చెప్పడంతో ఈ వార్తని ఇట్లా రాశారు. అయితే చంద్రబాబు చెప్పిన మాట ప్రకారమే డిఎస్సి చేస్తున్నారు అన్నది దానికి సైమల్టేనియస్గా మరొక వార్త కూడా రాశారు. మూడింతల మెగా ఆనందం, నిరుద్యోగ యువతకు కానుకగా ఉపాధ్యాయ ఖాళీల భర్తీ, ఉమ్మడి జిల్లాలో 1134 పోస్టులు. నిరుద్యోగ యువత కలను తెలుగుదేశం కూటమి సర్కారు నిజం చేయబోతుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీకి కట్టుబడి మెగా డిఎస్పీ నోటిఫికేషన్ విడుదలకు సిద్ధమవుతోంది. చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న రోజునే మెగా డిఎస్పీపై సంతకం చేశారు. తొలి కేబినెట్ సమావేశంలోనే ఆ దస్త్రానికి ఆమోదం వేశారు అంటూ ఒక వార్తను వీళ్ళు రాశారు. అయితే విశాఖ జిల్లాకు సంబంధించి వీళ్ళు ఒక విపులంగా రాశారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో 1134 పోస్టుల భర్తీకి అవకాశం ఉన్నట్లు విద్యాశాఖ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇవి ఎన్నికల ముందు వైకాపా సర్కారు ప్రకటించిన పరీక్ష నిర్వహించకుండా వదిలేసిన దఘా డిఎస్పిలో ఖాళీలను అంటే 3 రెట్లు ఎక్కువ. దీంతో నిరుద్యోగ యువతలో మూడింతలు ఆనందం కనిపిస్తుంది అంటూ వీళ్ళు ఒక వార్తని ప్రధానంగా విశాఖ జిల్లాకు సంబంధించి ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాసుకొచ్చారు. ఇక మరో వార్త ఇక్కడ చూడండి, 5 ఏళ్లగా జనాన్ని పిండేశారు అంటూ టోల్ గేటు వద్ద నిరసన తెలుపుతున్న కూటమి నాయకులు. అగనంపూడి టోల్ గేటు గాజువాక నియోజకవర్గంకి సంబంధించినటువంటి టోల్ గేట్ అనమాట. అంటే గాజువాక నియోజకవర్గంలో ఉంది. దాని గురించి వీళ్ళు ఏం రాశారు అంటే, అగనంపూడి టోల్ గేట్ ను నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తూ వాహన చోదకులపై భారం మోపుతున్న తీరుపై జనం మరోసారి ఆగ్రహం వ్యక్తం చేశారు. వైకాపా నేతలు కమిషన్లు ఇస్తూ అధికారుల సహకారంతో గుత్తేదారులకు టోల్ వసూళ్ల పర్వం కొనసాగిస్తున్నట్లు జనం మొరపెట్టుకున్న వైకాపా 5 ఏళ్ల పాలనలో అలంకించిన వారు లేరు. వసూళ్లు నిలిపివేయాలని స్థానికులు, తెలుగుదేశం పార్టీ కూటమి నేతలు వెళ్ళి అక్కడ ధర్నా కార్యక్రమం చేశారు అంటూ ఒక వార్తను రాశారు. నేతల నిరసన, టోల్గేట్ నిర్వహణ తెలుగుదేశం, జనసేన, భాజపా నాయకులు మంగళవారం సాయంత్రం అడ్డుకున్నారు. 79, 85 వార్డుల నాయకులు టోల్గేట్ వద్ద నిరసన చేపట్టారు. టోల్గేట్ మాకొద్దు అంటూ వీళ్ళు ఒక నిరసన కార్యక్రమాన్ని కూటమి అభ్యర్థులు చేసినట్లు వీళ్ళు ప్రధానంగా రాసుకొచ్చారు. ఇక బీపీఏ పోస్టులకు భర్తీకి 28, 29 తేదీల్లో జాబ్ మేళా అంటూ ఒక వార్తను వీళ్ళు రాశారు. గోడ పత్రికను విడుదల చేస్తున్న ఇన్ఛార్జ్ కలెక్టర్ మయూర్ అశోక్. విశాఖ జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో రేసవానిపాలెంలోని టెక్ మహీంద్రా సంస్థలో ఓపీఏ ఉద్యోగుల కోసం ఈ నెల 28, 29 తేదీల్లో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ కె మయూర్ అశోక్ తెలిపారు. ఈ పోస్టులు తీస్తున్నట్లు టెక్ మహీంద్రా వాళ్ళ ఆఫీసులో 28, 29లో పోస్టులు తీస్తున్నట్లు ఒక వార్తను వీళ్ళు రాశారు. ఇక కేజీహెచ్లో ప్రభుత్వ నిధుల స్వాహా, మహిళల నియామకంపై అనుమానాలు అంటూ ఒక వార్తను వీళ్ళు రాశారు. తగినంత భద్రతా సిబ్బంది లేకున్నా జీతాలు చెల్లింపు అంటూ ఒక వార్తను వీళ్ళు ప్రధానంగా కేజీహెచ్కి సంబంధించి ఒక వార్తను రాశారు. కింగ్ జార్జ్ ఆసుపత్రి కేజీహెచ్లో సెక్యూరిటీ గార్డుల జీతాల పేరిట ప్రభుత్వం నిధులు దోచేసుకుంటున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. అక్కడ భద్రతా అవసరాలకు సంబంధించిన కాంట్రాక్టర్లను హైదరాబాద్కు చెందిన ఓ సంస్థ దక్కించుకుంది. ఆ సంస్థ నుంచి స్థానికంగా ఉండే ఇద్దరు వ్యక్తులకు సబ్ కాంట్రాక్టర్లు తీసుకున్నట్లు తెలిసింది. ప్రధాన సంస్థ కేజీహెచ్లో పనిచేసే కొందరు అధికారుల సహకారంతో నిధులు పక్కదారి పట్టిస్తున్నట్లు సమాచారం. కేజీహెచ్ అధికారులు ఈ విషయం తెలిసినా దృష్టి సారించడం లేదనే విమర్శలు వెల్లువెత్తాయి. రాష్ట్రంలో జిల్లా ఉన్నతాధికారులు స్పందించి ఈ అంశంపై విచారణ జరిపితే మరిన్ని వాస్తవాలు వెలుగులోకి వస్తాయని పలువురు చెబుతున్నారు. అంటే కేజీహెచ్లో ఈ సెక్యూరిటీ గార్డుల పోస్టులు ఉంటే దీనికి సంబంధించి హైదరాబాద్కు చెందినటువంటి ఒక వ్యక్తికి ఈ పోస్ట్ ఇవ్వడం జరిగింది. ఈ సంస్థ కాంట్రాక్టర్ ఇచ్చింది, ఆ అధికారులు కాంట్రాక్టర్ ఇచ్చారు. అయితే అక్కడ ఉన్నటువంటి హైదరాబాద్కు చెందిన సంస్థ విశాఖపట్నానికి చెందినటువంటి ఒక ఇద్దరికి సబ్లీజ్కి ఇవ్వడంతో ఇదంతా మోసం జరుగుతుంది అన్న యాంగిల్లో వీళ్ళు ఒక వార్త ప్రధానంగా రాసుకొచ్చారనమాట. కేజీహెచ్లో ఆగని అరాచకాలు అంటూ మరొక వార్తని ఇక్కడ ప్రధానంగా రాసుకొచ్చారు. యథాస్థితి ఉత్తర్వులపై స్పష్టత ఇవ్వండి అంటూ విశాఖ ఉక్కుకు చెందిన భూములను ఆస్తుల విషయంలో యథాస్థితికి స్టేటస్ కో పాటించాలని కేంద్రాన్ని ఆదేశిస్తూ గతంలో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులపై స్పష్టత ఇవ్వాలని, వాటిని సవరించాలని కోరుతూ విశాఖ ఉక్కు కర్మాగార యాజమాన్యం హైకోర్టులో అనుబంధ పిటిషన్లు దాఖలు చేసింది అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాశారు. సొంత నిధులతోనే కొన్న ఆస్తులు విక్రయానికి అనుమతించండి, హైకోర్టును కోరిన విశాఖ ఉక్కు కర్మాగారం యాజమాన్యం అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాసుకొచ్చారు. మనం ఇప్పుడు ఆంధ్ర ప్రభ దినపత్రిక చూద్దాం.
గంజాయి సాగు అక్రమాలపై ఉక్కుపాదం అంటూ హోం మినిస్టర్ చెప్పినట్లు వీళ్ళొక వార్తను రాశారు. పాయకరావుపేట నుంచే ప్రక్షాళన ఆరంభం, హోంమంత్రి వంగలపూడి అనిత పేట జడ్పీ అతిథి గృహంలో అధికారులతో సమీక్ష, సమస్యల పరిష్కారానికి ప్రజాకూడల్లో ఫిర్యాదులు పెట్టే ఏర్పాటు, అవినీతి రహిత పాలనకు కూటమి ప్రభుత్వం ధ్యేయం అంటూ ఒక వార్తని హోం మినిస్టర్ చెప్పినట్లు వీళ్ళు రాశారు. డొంకరాయి జలాశయం నుంచి 2000 క్యూసెక్కుల నీరు విడుదల అంటూ మరొక వార్త రాశారు. అగనంపూడి టోల్ గేటు వద్ద ఉద్రిక్తత నిన్న జరిగింది, ఇంకో వేరే పేపర్లో వచ్చిన మాదిరిగా ఇది కూడా వీళ్ళు ఇలాగే రాశారు. ఇక్కడ ప్రధానంగా హయగ్రీవ ఉచ్చులో జీవీ ఎంవీవి అంటూ ఒక వార్తను రాశారు. ఇక్కడ ఘట్టమనేని వెంకటేశ్వరరావు ఫోటో వేస్తూ, ఇక్కడ ఎంవివి సత్యనారాయణ ఫోటో వేస్తూ, వీరిద్దరు ఫోటోలను హైలైట్ చేస్తూ భూమిని ఎలా లాక్కున్నారా వీళ్ళిద్దరూ అంటూ ఒక ఊహాత్మకమైనటువంటి ఫోటోను వేసి లాక్కున్న చిత్రాన్ని చూపిస్తున్నారు. జగదీశ్వరుడి ఫిర్యాదుతో ఆరిలోవ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు. భూముల వ్యవహారాల్లో జీవి ఎంవివి పరారు. కోట్లాది రూపాయలకు టోకరా. ప్రభుత్వ భూములు కబ్జా, ఫోర్జరీ సంతకాలతో కాజేసిన గనులు. నాటి ప్రభుత్వంలోనే డ్రామాలు. హైకోర్టులో క్యాష్ పిటిషన్ 2 వారాలకు వాయిదా అంటూ ఒక వార్తను రాశారు. విశాఖలో ఎక్కడ చూసినా భూములు స్వాధీనం చేసుకుని తప్పుడు సంతకాలతో కోట్లాది రూపాయల విలువ చేసే భూములను జీవి మన పాత ఎంపీ అయినటువంటి ఎంవివి సత్యనారాయణ దోచేశారు అంటూ ఆంధ్రప్రభ వారు విపులంగా ఒక వార్తని రాశారు. ఇక చదువులు ప్రశ్నార్థకం అంటూ మరొక వార్తని వీళ్ళు రాశారు. అధికారులు తప్పిదం విద్యార్థులకు శాపం, విద్యార్థుల భవిష్యత్తుకు భరోసా ఏది? జాతీయ రహదారి విస్తరణలో పనుల్లో కూల్చివేసిన పెడుతున్న పాఠశాల, డిపిఆర్లో చేర్చని ప్రభుత్వ పాఠశాల నిర్మాణం పట్టించుకొని విద్యాశాఖ, ప్రభుత్వం సైతం పాఠశాలను మంజూరు చేయని వైనం, తక్షణమే పాఠశాల నిర్మించాలని కోరుతున్న తల్లిదండ్రులు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో జరిగినటువంటిది అది. ఉప్పుటేరులో చేపల మృత్యువాత అంటూ ఒక ఫోటో ఐటమ్ వీళ్ళు వేశారు. ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఏ ఏ వార్తలు రాశారని చూద్దాం. హయగ్రీవ అశాంతం వివాదాల మయం అంటూ ఒక వార్తను రాశారు. వృద్ధాశ్రయంతో పాటు వృద్ధుల కోసం ఇళ్ల నిర్మించేందుకు 2008లో ఎండాడలో 12.51 ఎకరాలు కేటాయించిన ప్రభుత్వం 15 ఏళ్లగా ముందుకు సాగని ప్రాజెక్టు. అధికారం అడ్డం పెట్టుకుని తన నుంచి బలవంతంగా ప్రాజెక్టును ఎంపీ ఎంఈవి లాక్కున్నారంటూ 2 ఏళ్ల కిందట సెల్ఫీ వీడియో విడుదల చేసిన హయగ్రీవ ఫార్మ్స్ ఎండి జగదీశ్వరుడు. ఆశ్రమం నిర్మించుకోకుండానే ప్లాట్లు విభజించి విక్రయం, ఆ భూములు ప్రభుత్వాన్ని వెనక్కి తీసుకోవాలంటూ సిసిఎల్ఏకు లేఖ రాసిన నాటి జిల్లా కలెక్టర్. వివాదాన్ని పక్కన పెట్టి భవన నిర్మాణాలకు ప్లాన్ జారీ చేసిన జీవీఎంసీ ప్రస్తుత కమిషనర్. దీనిపై హైకోర్టులో పిల్లు దాఖలు చేసిన జనసేన, టీడీపీ నేతలు. తుది తీర్పునకు లోబడి ఉండేలా పనులు చేసుకునేందుకు హైకోర్టు అనుమతి.
అంటూ రాశారు. దీంతో ఆ భూములు శరవేగంగా విల్లాలుగా నిర్మాణం, తన భూమిని ఎంపీకి సహా మరో ముగ్గురు కబ్జా చేశారంటూ తాజాగా ఆర్లవ పోలీస్ స్టేషన్లో జగదీశ్వరుడు ఫిర్యాదు అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాసుకొచ్చారు. ప్రధానంగా అసలు ఏం జరిగింది అన్నది విపులంగా మొత్తం వీళ్ళు రాసుకొచ్చారు. నగరంలోని హయగ్రీవ ప్రాజెక్టుకు మరోమారు వార్తల్లో నిలిచింది. గతంలో ప్రభుత్వం కేటాయించిన భూమిని వైసీపీ నేతలు తమ నుంచి బలవంతంగా లాక్కున్నారని ఆరోపిస్తూ సంస్థ ఎండీగా ఉన్న చెరుకూరి జగదీశ్వరుడు అలియాసు జగదీష్ 2 ఏళ్ల క్రితం సెల్ఫీ వీడియో విడుదల చేశారు. ఇది రాష్ట్రంలో చర్చనీయాంశమైంది. ఆర్ జగదీశ్వరుడు తన భూమిని మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ, ఆయన స్నేహితుడు ఆడిటర్ అయిన జీవీతో పాటు మరొకరు కబ్జా చేశారంటూ 2 రోజుల క్రితమే ఆరిలోవ పోలీసులకు ఫిర్యాదు చేసి ముగ్గురిపై కేసులు నమోదు చేయడంతో మరోసారి హయగ్రీవ ప్రాజెక్టు తెరపైకి వచ్చింది అంటూ ఒక వార్తను వీళ్ళు ప్రధానంగా రాసుకొచ్చారు. ఇంకా ఇలా ఉంటే ఇసుక కొండ, ఇసుక కొరత అంటూ ఒక వార్తను వీళ్ళు రాశారు. రాష్ట్రంలో నదుల్లో తవ్వకాలపై నిషేధిత తగ్గిన లభ్యం, ప్రస్తుతం ఒడిశా నుంచి రాక, డిమాండ్కు సరిపడా లేకపోవడంతో పెరిగిన ధర, ఇసుక విధాన పరంగా ఇంకా నిర్ణయం తీసుకొని కొత్త ప్రభుత్వం అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాశారు. నగరంలో ఇసుక కొరత ఏర్పడింది. రాష్ట్రంలో నదులు ఇసుక తవ్వకాలపై ప్రస్తుతం నిషేధం ఉంది. మరోవైపు కొత్త ప్రభుత్వం ఇసుక విధానం ఇంకా ఖరారు కాలేదు. ఈ నేపథ్యంలో ఇసుక లభ్యం కాకపోవడంతో నిర్మాణం ముందుకు సాగడం లేదు. అత్యవసర పనుల కోసం నిర్మాణ ఎక్కువ ధర చెల్లించి అడ్డదారిలో వస్తున్న ఇసుకను కొనుగోలు చేస్తున్నారు అంటూ ఒక వార్తను వీళ్ళు ప్రధానంగా రాసుకొచ్చారు. అంటే ఇసుక ఎట్లా ఉంది అంటే ఉమ్మడి జిల్లాల్లో టీచర్ పోస్టులు భర్తీ అన్నది ఇందాక మనం అన్ని పేపర్లో చదివిన విధంగా ఈ పేపర్ వారు కూడా రాశారు. ఇప్పుడు సాక్షిలో 1 నుంచి శ్రీవారి సేవలు అంటూ ఋషికొండలోని శ్రీ మహాలక్ష్మి గోదాది సన్నిధి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జూలై 1వ తేదీ నుండి శ్రీవారి సేవల్లో భక్తులు పాల్గొనేందుకు అవకాశం కల్పిస్తున్నట్టు దేవాదాయ నిర్వాహకులు తెలిపారు. ఇక ఎండా వాన అంటూ ఒక వార్తని ఫొటోస్ వేస్తూ వర్షంలో పిల్లలు తీసుకుని వెళ్తున్న తల్లిదండ్రులు, అలాగే సింగిల్ గా వెళుతుంది, గొడుగేసుకొని తీసుకెళ్తున్న మధ్యాహ్నం అన్నది ఒకవైపు ఎండ ఒకవైపు వాన వస్తుంది అన్నది ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాశారు. విధులకు ట్రెజరీ ఉద్యోగులు డమ్మీ, 8 మందికి మెమోలు రావడంతో వీళ్ళు డమ్మీ కొట్టారు అన్నది ఒక వార్తని వీళ్ళు రాశారు. ఇక ఉచిత ప్రయాణంపై కసరత్తు, ఆర్టీసీ గవర్నమెంట్ ప్రకటించిన ప్రకారం బస్సుల్లో ఉచిత ప్రయాణంపై చేస్తున్నారు. మహిళలు ఎక్కువగా ప్రయాణించేలా ఆరా తీస్తున్నారు. నగరంలో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళతారు అన్న దాని మీద అధ్యయనం చేస్తున్నారు. డిమాండ్ ఉన్న రూట్లను బట్టి బస్సులు ఎలా వేయాలా అన్నది వాళ్ళు చేస్తున్నారు. కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయండి, కమిషనర్కు మేయర్ లేఖ రాశారు. కౌన్సిల్ టైం అవుతుంది, కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయండి అన్నది ఒక వార్త రాశారు. ఇక మానవతావాది పరిపాలన సంస్కర్త అంటూ జిల్లా కలెక్టర్ మల్లికార్జున గురించి వీళ్ళు రాసుకొచ్చారు. నిన్న జిల్లా కలెక్టర్ మల్లికార్జున విధుల నుంచి రిపీట్. మానవతావాది, పరిపాలన సంస్కర్త, జిల్లా కలెక్టర్గా విధులు చేపట్టి 3 ఏళ్లు కావస్తున్న మల్లికార్జున పరిపాలన ఎలా ఉంది ఏంటి అన్న దానిపైన వీడ్కోల సభలో పలువురు ప్రశంసిస్తూ ఉన్నటువంటిది ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాసుకొచ్చారు. ఇటీవలే మల్లికార్జున ట్రాన్స్ఫర్ పై వెళ్ళడంతో ఎవరు ట్రాన్స్ఫర్ వెళ్ళినా వాళ్ళందరికీ ఒక వీడ్కోల సభ ఏర్పాటు చేయడం అధికారుల ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగానే ఈయన్ని కూడా నిన్న ఓ హోటల్లో కార్యక్రమం ఏర్పాటు చేసి వారి దంపతులను జిల్లా జాయింట్ కలెక్టర్ అలాగే విశ్వనాథన్ అడిషనల్ కమిషనర్ వీరందరూ కలిపి అధికారులు అందరూ కలిపి సన్మానించిన ఫోటో ఒకటి వేస్తూ దాన్ని చేశారు. అయితే కలెక్టర్ ఉద్వేగభరితంగా మాట్లాడుతూ విశాఖతో విడరాయని బంధం, నేను 3 సంవత్సరాలు పాలనలో విశాఖ నన్ను ఎంతో ఆదరించింది అని చెప్పి ఆయన చెప్పుకొచ్చారు. ఆ విషయాన్ని కూడా వీళ్ళు రాసుకొచ్చారు. ఇది ఈ రోజు వివిధ దినపత్రికల్లో వచ్చిన వార్తల విశ్లేషణలు. రేపు ఇదే కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. మీ శివప్రసాద్.